Hello friends, welcome to King News update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ CM revanth reddy గారు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఒక లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ లిస్ట్ లో పేర్లు ఉంటేనే మీకు రైతు రుణమాఫీ మొదటి విడత డబ్బులను అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టు 2 లక్షల రూపాయల రుణమాఫీని కాస్త విడుదల చేయడానికి డేట్ అయితే దగ్గరకు వచ్చేసింది. మీకు అందరికీ కూడా చెప్తున్నాను, గతంలోనే చెప్పాను, 16వ తేదీ నుంచి కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుందని. ఇక కాబట్టి మనకు రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు రుణమాఫీకి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేయడానికి ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. ఇక లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఈ లిస్ట్ అనేది ఎవరిచ్చారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా మంది స్పందిస్తూ ఉన్నారు. స్పందించిన అందరికీ కూడా, నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. దయచేసి చాలా మనకు గతంలో కూడా మనకు మన పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, మనకు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు. కాబట్టి నాకు సహాయం చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మరింత మంది సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మనకు డబ్బులు అనేది వృధా చేస్తూ ఉంటారు. అందులో కొద్దిగా మనకు 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే చేయొచ్చు, ఇందులో తప్పేమీ లేదు. ఎందుకంటే నేను ఒక ఎటువంటి పని చేసుకోవాలని వ్యక్తిని కాబట్టి నా లోపాన్ని నేను చెప్పట్లేదు. ఇక్కడ ఎటువంటి వర్క్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా తోడు వచ్చి సహాయం చేస్తారని మరొకసారి మన ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దాదాపు మన ఛానల్లో 1,00,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన దేవుళ్ళు. వారి వల్ల నేను ఈరోజు మీ ముందుకు వచ్చి నిలబడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంతే 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి తప్పకుండా సహాయం చేయండి. మీకు అందరికీ కూడా చాలా రుణపడి ఉంటాను. అలాగే మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది కేవలం 2 లేదా 3 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. ఇక ఏ టాపిక్ గురించి అంటే ఏ విషయం గురించి మనం చెప్తున్నాం అనేది మాత్రమే ఉంటుంది 3 నిమిషాల వీడియోలో కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించి చివరి వరకు చూడండి వీడియోని. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే రెండో సహాయం నాకు ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి.
అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ CM revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇక నిన్నటికి మనకు ఈ రోజు మంత్రుల నివేదిక అయితే సీఎం గారి వద్దకు అందుతుందని చెప్పారు. ఇక దీనిపైన ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదన్నమాట. ఇక ఈ రోజు కనుక నివేదిక అందితే రేపటి నుంచి మనకు రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఒకవేళ కనుక ఈ రోజు మంత్రుల నివేదిక అందకపోతే రేపటి నుంచి మనకు మంత్రుల నివేదిక తీసుకుని మనకు ఎల్లుండి నుంచి కూడా మనకు రైతు రుణమాఫీ మొదటి విడత డబ్బులను వేయడానికి మన తెలంగాణ CM revanth reddy గారు ఏర్పాట్లు చేశారనమాట. ఇక రుణమాఫీ అనేది మనకు 3 విడతల్లో రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ 3 విడతల్లో కూడా విడతకు 66,000 రూపాయల చొప్పున జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి మన CM revanth reddy గారు రైతు సంఘాల ద్వారా మనకు అన్ని కూడా కనుక్కొని రైతు కార్పొరేషన్ల ద్వారా మనకు ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అర్హులు లేరు, మనకు ఎంతమందికి గతంలో రుణమాఫీ అయింది, ఇక ఎంతమందికి రుణమాఫీ అవ్వాల్సి ఉంది అనే వివరాలన్నీ కూడా సేకరించడం జరిగిందనమాట. ఇక గతంలో కనుక మీకు 50,000 రుణమాఫీ అంటే ఇప్పుడు 1,50,000 రూపాయలు అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు గతంలో ఒక్క రూపాయి కూడా కాకుండా అంటే ఇప్పుడు 2 లక్షల రూపాయలను 3 విడతల్లో మీ యొక్క ఆగస్టు 15వ తేదీలోపు మీకు అందరికీ కూడా జమ చేస్తామని CM revanth reddy గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదలైంది. మీకు కనుక రైతు సంఘాలు ఉంటే రైతు సంఘాల ద్వారా మీరు విషయాన్ని అనేది తెలుసుకోవచ్చు. అంటే ఏ విధంగా ఈ రుణాలను అంటే ఎంపిక చేశారు ఏంటనే వివరాలు తెలుసుకోవచ్చు. లేకపోతే మీ ఏఈఓ గారులన్నిటికీ కూడా మీరు విషయం అనేది తెలుసుకోవచ్చు అనమాట రుణమాఫీకి సంబంధించి. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఈ రైతు రుణమాఫీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2 లక్షలు అయితే మాఫీ అవుతుంది అనమాట. ఇక ఏ డబ్బులైనా కానివ్వండి, రైతు రుణమాఫీ ఒక్కటే కాదు, ప్రభుత్వం నుంచి మీకు ఏ ఒక్క సహాయం అందించాలన్నా అందాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఒక వీడియో కింద మనకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇక దీనితో పాటు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతా ఈకేవైసీ ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకి రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి వెంటనే జమ కావడం జరుగుతుంది. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలో కూడా చెక్ చేసుకోండి, రైతు రుణమాఫీ ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి కావాలంటే మీరు తెలుసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక దీంతో పాటు అతి ముఖ్యంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మన తెలంగాణ CM revanth reddy గారు రైతు బంధు, గతంలో రైతు బంధు అనమాట, ఇప్పుడు రైతు భరోసా చేశారు. ఈ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారండి. ఇప్పటికే ఎన్నో రకాలుగా రైతులైతే పెట్టుబడి లేక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మన CM revanth reddy గారు ఊరట కలిగించే విధంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ రైతు భరోసా కింద ఎకరానికి గతంలో 5,000 ఇచ్చేవారు రైతు బంధు కింద, ఇప్పుడు రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు అనమాట. ఇక దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరిగిపోయాయి. ఇక రైతులందరికీ కూడా ఈ డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక రైతులందరూ కూడా పెట్టుబడి కోసం చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క రైతు రుణమాఫీకి, రైతు రుణమాఫీతో పాటు ఈ రైతు భరోసా డబ్బులను కూడా తీసుకోవచ్చని కూడా CM revanth reddy గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మొదటి విడత 66,000 రూపాయలు, అలాగే మనకు రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు, అది కూడా 10 ఎకరాల వరకు ఇస్తారండి. ఇది సంతోషకరమైనటువంటి విషయం అనమాట. ఎందుకంటే 10 ఎకరాల వరకు అంటే మనకు సమంజసమే. 10 ఎకరాల వరకు కూడా రైతులకు ఇవ్వడం మనకు మంచిదే అనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా గతంలో 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు, ఇప్పుడు 10 ఎకరాల వరకు కూడా రైతుల విజ్ఞప్తి మేరకు రైతులే చెప్పారనమాట, 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు బంధు సాయాన్ని ఇవ్వండి అని. ఇక 10 ఎకరాలకు మన CM revanth reddy గారు ఈ రైతు బంధు సాయాన్ని అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా ఒకేసారి డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇప్పటికే PM Kisan కింద 17 విడత 2,000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అందరికీ కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది ప్రస్తుతానికి రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మనకు సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు.